Hi friends, welcome to Sahasayatrikudu YouTube channel. ఈ వీడియోలో నల్లమల అడవిలో పన్నెండు ఆమడల మహాపట్నం, రాతి కోనేర్లు, ఆలయాలు కలిగిన దద్దనాల గురించి తెలుసుకుందాం. పూర్వం Srisailam కి ఉన్న నడక మార్గంలో ఈ ప్రదేశం ఉంది. దద్దనాలకు దగ్గరలో gurrapusala అనే ప్రదేశం కూడా ఉంది. ఈ ప్రదేశంలో గుర్రాలకు, ఏనుగులకు విశ్రాంతి ప్రదేశాలు ఉండేవి. ఇప్పటికీ gurrapusala నుండి కొండల్లో bairavasela, bommalapuram, మర్రిపాలెం, chintala వరకు గుర్రాలు నడిచే మార్గం ఉంది. భక్తులు Tripura takam, erragondapalem, ganjivaripalli, jangamvaripalle, daddanala, telugurayunicheruvu, శోభనాలకొండ, పెదారుట్ల, చినారుట్ల శిఖరం మీదుగా Srisailam చేరేవారు. daddanala గురించి పూర్తి వీడియో డిస్క్రిప్షన్లోని లింకును చూడగలరు. గుర్రపు బళ్ళతో ప్రయాణం చేసి ఇట్లా ఎంట్రన్స్ ఉండి ఇక్కడ ఒక ద్వారం లాగుండి నీట్గా ఉండేది.
నాలుగు వైపులు నాలుగు ద్వారాలు ఉండేవి.
పోల్ రెడ్డి బావి.
ఆ పట్టణంలో రాజులు వెళ్తున్నట, అప్పుడు రాజులు వెళ్తున్నట. ఏడు వాళ్ళ గుర్రాలు ఏడు ఉన్నాయంట, గుర్రాలు ఏమున్నాయంట.
కోనేర్లు, పెద్ద కోనేర్లు.
ఆ నుంచి రాజులు ఇట్లా పోవాలంటే ఏదైనా ఏదైనా పన్ను వసూలు చేయాలన్నా, ఏది చేయాలన్నా, ఒక పంచాయతీ చేయాలన్నా ఇట్లా పోవాలంటే గుర్రాల మీదకి వస్తారట. ఇది కట్టవ, మాది కట్టవ ఎప్పుడు నీరు బారుతూనే ఉంటుంది.
మీరు ఆ పైకి చూడలేదేమో, గుర్రపు రోడ్డు ఉంది, ఇప్పుడు కూడా ఉంది, ఉండదు. కొండల మీద ఉంది, కొండల మీద కొండల మీద ఆడికి వెళ్ళిపోద్ది, Srisailam పోద్ది, Srisailam పోద్ది రోడ్డు, Srisailam పోద్ది, మళ్ళీ వస్తారు.
Srisailam
పెద్ద పెద్ద నూతులు, దిగుడు బావులు లాంటివి తవ్వారు. యాత్రికులు బస చేసే ప్రదేశంలో మనకి ఎక్కువగా ఈ రోడ్లు చాలా ఉన్నాయి. ఇక్కడ ఇది ఒక శివాలయం. దీనికి చుట్టువైపులా ఉన్న రాతి రాళ్ళను మొత్తాన్ని తొలగించేశారు. ఎద్దుల బండ్ల ద్వారా వచ్చిన వాళ్ళు, గుర్రపు బండ్ల ద్వారా వచ్చిన వాళ్ళు నీళ్లు తాగడానికి ఏర్పాటు చేసిన ఒక తొట్టి, నీటి తొట్టి, రాతితో ఏర్పాటు చేసిన తొట్టి ఇది. ఇక్కడ ఎక్కువగా భక్తులు బస చేసి ఇక్కడి నుంచి మనకి telugurayunicheruvu అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం దాకా వివిధ వాహనాలు అంటే ఎద్దుల బళ్ళు, గుర్రపు బళ్ళతో ప్రయాణం చేసి ఇట్లా ఎంట్రన్స్ ఉండి ఇక్కడ ఒక ద్వారం లాగుండి నీట్గా ఉండేది.
నాలుగు వైపులు నాలుగు ద్వారాలు ఉండేవి.
బోల్ రెడ్డి బావి.
నల్లమల ఫారెస్ట్కి దగ్గరలో ఉన్నటువంటి, అంటే ఎంతో మారుమూలన ఉన్నటువంటి gurrapusala అనే విలేజ్ అనమాట. అసలు gurrapusala ఏంటి పేరు అని ఇక్కడ ఆపి ఈ gurrapusala విలేజ్లో ఉన్న పెద్దవాళ్ళని అడుగుతున్నాం అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి తెలిసిందే చెప్పారు, ఇంకా పెద్దోళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని అడుగుదామని చెప్తున్నారు తీసుకొచ్చి. ఇక్కడ ఏంటంటే పూర్వకాలం రాజులు ఇక్కడ గుర్రాలని ఇక్కడ ఇక్కడ వరకు వేసుకొచ్చేవాళ్ళు. ఇక్కడ గుర్రాల సావుడి కూడా ఉండేదంట, అదే చెప్తున్నాడు. గుర్రాల సావుడి ఉండేది ఇక్కడ. ఇక్కడ గుర్రాలను వదిలి Srisailam వెళ్ళేవాళ్ళు అని చెప్తున్నారు. కాబట్టి అవన్నీ తెలుసుకోవాలి కాబట్టి ఊరికనే ఆన్ the way వెళ్తున్నాం, పద్దాక రావు కాబట్టి రాము కాబట్టి the details అడుగుతున్నాం. ఒకసారి ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఇటు వచ్చారు.
వచ్చి
అంటే gurrapusala అనే ఊరుంది, దాని గురించి చెప్పారు. ఇదివరకు గుర్రాలు Srisailam
గుర్రాలు గుర్రాలు అంటే ఇప్పుడు రెడ్డి కర్ణం పన్ను వసూలు చేసేది, పోలీసు వాళ్ళు వచ్చేది, ఆఫీస్ పార్టీ, ఈ ఘాట్ వాచర్లు అక్కడ పట్టుకున్న వాళ్ళు దాకా ఆడ దిగుతారు పోలీస్ స్టేషన్ వాళ్ళనే.
gurrapusala
గుర్రాలు గుర్రాలు వచ్చి వేసుకుని వస్తారు వాళ్ళ ఆఫీసర్లు.
ఎట్లాగా దాని లెక్క.
గుర్రాలు వేసుకొని వచ్చి గుర్రాలు వేసుకొని వచ్చి ఏం తిరిగేది కొండలు ఆడికి వస్తారు అన్నమాట. ఆ సావిట్లో ఉండేది పోతుంటారు. దొంగ దొంగలు బొంగలు దిక్కిరు అనుకో దాడి దెంగుతారు, వెయ్యేది
బ్రిటిష్ వాళ్ళు
అప్పుడు
పోయేది. అది గుర్రాల సావిడి అని పెట్టారు అనమాట.
సావిడి.
దొరలు తిరిగింది అది, దొరలు పోయి అక్కడ తిరిగేది ఆడికి వస్తారు.
అప్పుడు సారు ఇప్పుడు daddanala పన్నెండు ఆమడ పట్టణం అంటది.
అది gurrapusala.
పన్నెండు నాలుగు ఆమళ్ళు కదా, పన్నెండు ఆమళ్ళు అంటది.
పన్నెండు ఆవుల పట్టణం అది
పన్నెండు ఆమళ్ళు.
అది పన్నెండు ఆమడ పట్టణం అంట.
కూడా. రైటే.
ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నది మేము పెద్ద బావులు అవన్నీ చూసాం,
ఆ పట్టణ అక్కడ
ఆంజనేయ స్వామి స్వామి
గుళ్ళు.
అదే పన్నెండు ఆమడ పట్టణం.
లేవడ ఆంజనేయ స్వామి కూడా ఉంది.
ఆ పట్టణంలో రాజులు వేస్తుండంట. అప్పుడు రాజులు వేస్తుండట. ఏడు వాళ్ళ గుర్రాలు ఏడు ఉన్నాయంట, గుర్రాలు ఏమున్నాయంట.
ఆడ కూడా ఉన్నాయి కోనేర్లు, పెద్ద కోనేర్లు.
ఆ నుంచి రా ఆ నుంచి రాజులు ఇట్లా పోవాలంటే ఏదైనా ఏదైనా పన్ను వసూలు చేయాలన్నా ఏది చేయాలన్నా ఒక పంచాయతీ
ఆడ సావిడి అయిపోద్ది.
వాళ్ళు గుర్రాల మీద వస్తారు,
చేయాలన్నా ఇటు పోవాలంటే గుర్రాల మీదకి వస్తారట. ఇది కత్తవ మాది. కత్తవ ఎప్పుడు నీళ్ళు పారుతూనే ఉంటుంది. కత్తవ అది పెద్ద కత్తవ అని పేరు. అది ఎప్పుడు ఎంత కరువు వచ్చినా నీళ్ళు పారుతూనే ఉంటుంది.
ఎప్పుడు పారుతుంటాయి
అప్పుడు ఈ గుర్ర ఇది gurrapusala అని పేరు పెట్టి దాంట్లో నీళ్ళు దాపుకుంటా మేపు మేపుకుంటా ఇదంతా పరిపాలన చేసిన వాళ్ళు.
చేసారు. అది ఉంది dornala నుంచి కొండల మీద గుర్రపు రోడ్డు ఉంది, మీరు చూసి
అందుకు అది gurrapusala అని పేరు వచ్చింది.
అది
చూసాడా? ఆ కొండల మీద కొండల మీద గుర్రపు రోడ్డు.
గుర్రపు రోడ్డు ఉంది కొండల మీదుగా.
ఉంది ఉంది ఉంది.
ఘాటు వాచర్ తిరుగుతారంటే పార్టీలో తిరిగి అవన్నీ పట్టుకునేది కొంచెం అడ్డంగా చిక్కిన వాళ్ళను. అది సావిడి, గుర్రాల సావిడి అది.
అదే కానీ ఒక సావిడి అలాంటిది ఏం లేదు, మొత్తం అదే ఇక.
అప్పుడు పెద్దలు సాగు సార్ పైన
గుర్రపుశాలే.
ఓకే.
అది
gurrapusala
అక్కడ సాగుడు
ఉంది,
ఉంది, గ్రామ సాగుడు అని ఉంది. అంటే పెద్దలు గ్రామ సాగుడు అని ఇంకొక సాగుడు ఏది ఈ ఈళ్ళు సోలు వచ్చే స్వామి ఒకటి ఉంది, ఆడ చేస్తారు.
ఆఫీసర్లు వస్తే ఆడ చేరుతారు.
ఆడ చేరి ఆడ ఉండి వాళ్ళ అన్నాలు వండుకొని చేసుకొని గుర్రాలు కట్టించుకొని గుర్రాలు మేపుకొని అట్లా ఉండి ఈ పల్లెలు మొత్తం వాడు పరిపాలించారు రాజు.
ఇప్పుడు ఆనవాళ్ళు ఏమైనా ఉందా
అక్కడ ఏం లేదమ్మా.
ఊరు
ఊరు కూడా
పాతూరు ఏదో అంటున్నారు.
ఆ ఊరు కూడా ఇడికి వచ్చింది కదా, ఆ ఊరు కూడా ఇడికి వచ్చింది కదా, ఆడ ఏం లేదు.
కొంతమంది వచ్చి కట్టుకున్నారు, మళ్ళీ వెనక కట్టే కూడా మేము వచ్చి వెయ్యి కట్టుకున్నాం కొనుక్కొని పొలం.
అదేమో పాతూరు, ఆ పాతూరు నుంచి ఆ గడ్డ నుంచి మళ్ళీ ఇక్కడ
అదే కొత్త ఊరు వచ్చేసింది.
అది
అదే పెద్ద ఆయన వస్తున్నాం పదాకి gurrapusala ఏడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఏం gurrapusala తెలుసుకోవాలి మనం, పెద్దోళ్ళని అడిగితే తెలుస్తుంది.
గుర్రపుశాల అంటే ఇది పేరు కలది అప్పుడు గుర్రాలు.
ఎందుకంటే ఇక్కడ ఈ బ్రిటిష్ దొరలు మొత్తం ఇక్కడే గుర్రాలు ఆపేవాళ్ళు కాబట్టి పేరు ఉంది.
పెద్ద పెద్ద రాజులు వచ్చి ఇది gurrapusala అంటే సార అంటే ఇక్కడ విశ్రాంతి.
అవును, గుర్రాలకి
గుర్రాలను కట్టేసేది.
అందులో పెద్ద నది ఉంది, అది వాగు. ఆ వాగు ఎప్పుడు కూడా నీరు తక్కువ లేకుండా ఉంటాయి.
ఇప్పటికీ ఉంటాయా?
అప్పుడు ఉన్నాయి. చుట్టూరు గడ్డి ఉంటుంది, కొండలు ఉండే
బాగుంటది, మేతకి అన్నిటికీ బాగుంటది. అది పెద్ద ఆయన.
గుర్రపుశాల అనేది అదే.
Thank you పెద్ద ఆయన.
చావుడి ఉండబట్టి gurrapusala.
మీరు ఆ పైకి చూడలేదేమో, గుర్రపు రోడ్డు ఉంది, ఇప్పుడు కూడా ఉంది, ఉండదు. కొండల మీద ఉంది, కొండల మీద కొండల మీద ఆడికి వెళ్ళిపోద్ది, Srisailam పోద్ది, Srisailam పోద్ది రోడ్డు, Srisailam పోద్ది, మళ్ళీ వస్తారు.
Srisailam
మీరు ఆ దారిలో పోతారా ఇప్పుడు?
మేము దోమ ఆ దోగ పోము, మేము ఆ దోగ పోము, మా దోగలు మాకు ఉన్నాయి.
చేపలు ఉన్నాయి.
భీముడు కొల్లం,
పొలం ఆ భీముడు పొలంలో కలుస్తుంది ఈ రస్తా. అక్కడ చేపలు పెద్ద చేపలు.
మనం ఎక్కింది అదేనా?
మీరు పోయారు. భీముడు పొలం అని చేపలు ఉన్నాయి కదా.
చేపలు ఉన్నాయి, పెద్ద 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 వంద అడుగులు మెట్లు ఉన్నాయి అవి.
ఈ రోజుల్లో లేవు ఎత్తనాయి. అప్పుడు వేసుడు, ఈ రోజుల్లో లేవు.
వెళ్ళిపోతారు మీరు.
అటు నుంచి Srisailam పోయేవాళ్ళు.
నడిచిపోతాం, నడిచిపోతాం మేము.
ఇప్పుడు కూడా
ఇప్పుడు
మాట మాట్లాడేది
ఎప్పటి నుంచి వెళ్ళేవాళ్ళు?
ఇంత పోవాలంటే నడిచిపోతాం Srisailam కొంతమంది.
ఎప్పుడు
ఎరుకు పోయిరు.
నడిచిపోయారు సార్.
ఇది వరకులే సార్.
ఇప్పుడు
ఇప్పుడే ఎవరు వారు?
దోవ ఉంది. కినారుట్లో శోభనాల కొండ.
పెద్ద పెద్ద ఉంటాయి కదా. శోభనాల కొండ, శోభనాల కొండ, తెలుగు telugurayunicheruvu అంతే కదా.
పెదార్థ వస్తుంది, పెదార్థ
పెద్ద రొట్ల, చిన్న రొట్ల మీద
సిగనం పోద్ది, సిగనం పోద్ది అన్నమాట.
పెద్ద రొట్ట, చిన్న రొట్ట.
daddanala గిలకల బాయి.
సిగనం పోతే ఇంకా Srisailam అంటే ఆపడుతుంటాయి,
నేను నేను కూడా పోయినా.
ఆపడుతుంటాయి అన్నమాట అన్ని.
ఇప్పుడు ఎవరు పోయేవాళ్ళు లేరైతే.
ఇప్పుడు ఎవరు బారు?
ఇవాళే కాదు.
శివరాత్రి కూడా ఓపెన్ అవుతుంది.
అప్పుడు జంతువులు ఎక్కువ, అందుకని అడి మడ వర్షాలు ఎక్కువ ఉంది కదా.
అప్పుడు
ఇప్పుడు అప్పుడు నడక కదా, ఇప్పుడు
బస్సు లేక మా పెద్దోళ్ళు బస్సు లేక
బస్సు ఆధారం
నడిచిపోయేది ఇట్టపడి.
Srisailam పోవాలి కదా, ఆ Srisailam పోవాలంటే బస్సు లేవు.
అవును.
ఇద్దరు కలిసి డోలు కట్టుకొని మనిషిని ఎక్కించుకొని లోపల పండుకొని కూలి ఆడికి పోతే రూపాయి రూపాయలు ఇద్దరు కూలి.
ఎక్కడి నుంచి?
ఇక్కడి నుంచి
dornala నుంచి. ఆ dornala నుంచి డోలు కట్టుకొని ఇద్దరు మనుషులు మాకు పోతే మనిషికి రూపాయి కూలి.
డోలి
డోలు కట్టుకొని
dornala నుంచి ఎక్కడికి?
Srisailam.
ఓ, రూపాయి.
రూపాయి
ఇద్దరు మనుషులకి రూపాయి.
రూపాయలే సార్, ఎండి రూపాయలు.
ఇద్దరు మనుషులు రూపాయి ఇచ్చేవాళ్ళంట. మీ చిన్నతనంలోనా?
ఇద్దరికి ఆమడ మనిషికి రూపాయి, ఈ మనిషికి రూపాయి. రెండు రూపాయలు.
ఆ మెట్ల మీద నడిచి వెళ్ళేవాళ్ళు.
అప్పుడు
ఏందో మరి
చెప్పుతున్నారులే.
తెలుసుకొని ఏమైనా చేస్తారా సార్?
ఆవులు గోవులు అవి
ఆవులు కాస్తారు, మా మామ కాస్తున్నాడు ఆవుల. అక్కడ మొలల్లో కాసేది బియ్యం పోయి కొనుక్కొచ్చుకొని Srisailam పోయి కొనుక్కొచ్చుకో.
ఆ తాపల మీదకి వెళ్ళేవాళ్ళ?
తాపల మీదనే.
భీముడి కొల్ల
మెట్లెక్కే.
దేవుడు కూడా మెట్లెక్కి
కొండ.
పుల్లాలతో పెంట దాన్ని ఎక్కుతున్నా కానీ పుల్లాల పెంట దాటుతున్నా కానీ ఆ, దాటుతున్నా చిన్న పెదార్త పెదార్త
పుల్లల పెంట. చిన్న అట్లా ఇటు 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 వస్తారు.
చాలా మాట పని నేతి కొట్టు చేసుకొని అమ్ముకొని వస్తాం.
ఇది నేతి బూర్లు.
నేతి కొట్టు ఆవులది, ఆవులు పెట్టుకొని పాలు చేయాలి.
ఓహో, నెయ్యి నెయ్యి అమ్ముతారా?
అమ్ముకొని వచ్చేది.
ఆవులు కాసారు చిన్నప్పుడు.
అప్పుడు ఆ భీముడు మెట్లు ఈ రోజులలో మనం
చూసామండి, ఆ వంద అడుగులు అంత ఆ చివరి కొండ అయ్యి చూసాం మేము. వెళ్ళాము. అప్పుడు మేము అటు వెళ్ళాము, daddanala వెళ్ళాము. మీరు బాగున్నారు కదా, పెద్ద పెద్ద
కోనేరు కోనేరులు ఉన్నాయి.
కోనేరులు కోనేరులు చూసాం, చాలా పెద్దగా ఉన్నాయి కదా కోనేరులు.
ఊడిపోయినాయి ఇప్పుడు.
అదే ఒక రెండో మూడో కూడిపోయినాయి అన్నారు, ఒకటైతే కనిపిస్తుంది.
బావి ఉన్న బావే బాగుంది.
ఆ, అవును, స్వామి వెనకాల ఉన్న బావి.
అవన్నీ పోయినాయి.
అవునవును.
అప్పుడు అది మేము కూడా మనకు పన్నెండు ఆవిడ పట్నం అంటారు.
పన్నెండు ఆవల పట్టణం.
పన్నెండు ఆవిడ పట్నం అంటారు.
ఆ,
ఇప్పుడు కూడా రోడ్లు
ఉన్నాయి, చూసాము అవన్నీ.
రోడ్లు అన్ని ఆ, నీటి తొట్లు.
ఆ, నీటి నీటి తొట్లు.
ఇది ఆమడాలు అంటే ఎన్ని కిలోమీటర్లు?
రోడ్లు
పన్నెండు ఆమడాలు అంటే, ఆమడం అంటే ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
ఆమె అంటే
రోడ్లు
ఆమడానే
నా- నాలుగు పరుగులు కలిసి ఒక ఆమడ.
నాలుగు
అంటే మూడు కిలోమీటర్లు.
ఆహా, మూడు కిలోమీటర్లు ఒక ఆమడ. అట్లాంటి పన్నెండు ఆ, ముప్పై ఆరు.
పన్నెండు మూళ్ళ ముప్పై ఆరు కిలోమీటర్లు సరౌండింగ్.
మూడు కిలోమీటర్లు.
పెద్దది, చాలా పెద్దది కదా.
పద్దెనిమిది వందల ఎనభై మూడు.